నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు మండలం జి కొల్లేటిపల్లి గ్రామంలో ఇటీవల కొత్త స్తంభాలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కొండారెడ్డిపల్లి గ్రామంలో విద్యుత్ స్తంభాలు వేసే కాంట్రాక్టర్ తన ఇష్టానుసారంగా గుంటలు తీసి వాటిని పూడ్చకుండా కొండారెడ్డిపల్లి గ్రామంలో అలాగే వదిలేశారు. ఇళ్ల మధ్యలో ఆ గుంటలు అలాగే ఉన్నాయి. స్కూల్కి సమీపంలో గుంటను తీసి దాన్ని పూడ్చకుండా అలాగే వదిలేయడం జరిగిందని, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్లి వచ్చే సమయంలో ప్రమాదవశాత్తు ఆ గుంటలో పడిన వారు ఎవరికి కనిపించదని, అక్కడ ఎవరూ లేకపోతే చిన్నపిల్లలు వృద్ధులు ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉందని పలువురు గ్రామస్తులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే కొండారెడ్డిపల్లి గ్రామంలో మంచినీరు సరఫరా చేసే పైపులు విద్యుత్ స్తంభాలు వేసేవారు మంచినీళ్లు పైపును పగలగొట్టి గుంట తీసి అలాగే స్తంభాన్ని నిలబెట్టి గుంటను పూడ్చి వెళ్లిపోయారు. పగిలిపోయిన పైపుల నుండి మంచినీరు పైకి వస్తూ రోడ్డు వెంబడి పారుతూ ఉంది. రాత్రి వేళ చీకటిలో వృద్ధులు, చిన్నపిల్లలు, ద్విచక్ర వాహనదారులు జారి పడిపోతున్నారు. ప్రమాదాలకు నిలయంగా ఈ దారి ఉందని ఆ వీధిలో ఉన్న ప్రజలు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాగడానికి కూడా మంచినీళ్లు లేకుండా చేసి స్తంభాలు వేసి వెళ్లిపోయారు. తాగునీరు కోసం అవస్థలు పడుతున్నామని వృద్ధులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విద్యుత్ స్తంభాలు వేసే కాంట్రాక్టర్ కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా నిర్లక్ష్యంతో సమాధానం చెప్తున్నారని, మా గోడును స్థానిక పంచాయతీ అధికారులకు చెప్పుకుంటే విద్యుత్ స్తంభాలు వేసేవారు వచ్చి ఆ స్తంభాలను బయటికి తీసి పట్టుకుంటేనే మేము నీళ్ల పైపు సక్రమంగా సరిచేయగలమని పంచాయతీ అధికారులు చెబుతున్నారు. ఆ స్తంభాన్ని అలాగే వదిలేస్తే నిత్యము నీరు పైపుల నుంచి వస్తున్నందువల్ల అది వారికి ఇంటి మీద అయినా పడే ప్రమాదం ఉందని, దానివల్ల ప్రజలకు ప్రాణహాని ఉందని బాధితులు తమ ఆవేదన వ్యక్తం చేస్తూ మా బాధలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు తమ ఆవేదన వ్యక్తం చేస్తూ ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి మాకు మంచినీటి సరఫరా అందేలా మాకు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు.
గ్రామంలో స్తంభాలు నేను కూడా లేని ఊరికి వెళ్ళిపోయిన ముసలిదాన్ని, 70-80 సంవత్సరాల ముసలిదాన్ని, నీళ్లు లేక ఏడుస్తా ఉండా నేను. ఇప్పుడు ఈ 15 రోజులు అయింది వాడు స్తంభం వేసిపోయినరు, మళ్ళీ పైపులన్నీ పగిలిపోయినాయి. మళ్ళా స్తంభం మళ్ళా ఫోన్ చేసి అసలు పలకటమే లేదు, వాళ్ళు ఏడున్న రోజు దిక్కు తెలియటం లేదు మాకు. జారి పడి నా కాళ్ళు కూడా పోయండి. మాకందరికీ నీళ్లు ఇచ్చి మాకు ఏదో ఒకటి చేసి మమ్మల్ని కాపాడుతారా స్వాములారా, పెద్దోళ్ళు మీరందరూ మమ్మల్ని కరుణించండి తండ్రి. తాగే నీళ్లు మేము ముసలోళ్ళు, మీరు లేవలేని వాళ్ళు, మీ పిల్ల పసిబిడ్డ తల్లులు మళ్ళాడుతా ఉన్నాం నాయన. మీరు వచ్చి వచ్చినాక దాని స్తంభం సరిగా వేసి మాకు నీళ్లు పైపులు కేసి పోండి తండ్రి నాయన. ఇదే మేము కోరుకునే తండ్రి లాలా. అది.
వరికుంటపాడు మండలం జీకొండారెడ్డిపల్లి గ్రామ పంచాయతీలో పైప్ మేము ఎప్పటి నుంచో నీళ్లు వాటర్ పైప్ లైన్ వేసుకొని ఇళ్ళ మధ్య వేసుకొని నీళ్ళకి వాడుకుంటున్నాం. మేము లేనప్పుడు చూసి స్తంభం కరెంట్ కాంట్రాక్టర్లు వచ్చి స్తంభాలు వేసి పైప్ లైన్ పగలగొట్టారు. ఒకసారి మేము వచ్చి చూసుకొని పైపులు వేసుకొని పోయాం. మళ్ళీ పండగలు కానీ ఊరికి ఆ ఊరికి ఈ ఊరికి పోయినప్పుడు మేము లేని టైంలో మళ్ళీ స్తంభాలు దించేసి మళ్ళీ పైపులు పగలగొట్టి పైపులు జాయింట్లు వేయకుండా ఏం వేయకుండా స్తంభం వేసిపోయారు. ఆ స్తంభం కూడా ఇళ్ళ మధ్యలో వేయడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. కింద వాటర్ లీక్ అయ్యి నాని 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 అది స్తంభం కూలిపోయే పరిస్థితిలో ఉంది. జనాల మధ్యలో ఇళ్ళ మధ్యలో చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి అధికారులు స్పందించి ఆ స్తంభం తీపిచ్చి వేరే చోట వేయించి
లేకుంటే ఆడనే విలువ చేసేదో.
పైప్ లైన్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం అధికారులని.
మండలం కొండారెడ్డిపల్లి, జి కొండారెడ్డిపల్లి గ్రామంలో వాళ్ళు పైప్ లైన్ కోసం, స్తంభాల కొరకు పైప్ లైన్ తీశారు. పైప్ లైన్ పగిలిపోయింది. వేయమంటే వాళ్ళు అధికారులు స్పందించలేరు. అసలు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తలేదు. ఈ ఇక్కడ స్తంభం పడే అవకాశం ఉంది, ఇక్కడ ప్రమాదం ఉంది. అధికారులు కొద్దిగా చేసి కొద్దిగా పని చేపిస్తే మాకు water కూడా లేదు. ఇక్కడ ఒక రోజు ఒకరు పడుతున్నారు జారి బురదలో.
బైకులు ఎన్ని.
బైక్ లైన్ బైకులు బీకులు అందరూ పడిపోతున్నారు ఇక్కడ నీళ్ళు జారి.